దేవాలయం దేవుడు శ్రీరాముడు దేహమే దేవాలయం జీవుడు శ్రీరాముడు దేశమే దేవాలయం దేవుడు శ్రీరాముడు దేహమే దేవాలయం జీవుడు శ్రీరాముడు కోటి కోటి గుండెలలో కొలువైన దైవము వేల స్వాభిమాన జీవన సంకల్పము ఆత్మార్పణ చేసినట్టి అమరులేట సాక్ష్యము మోక్షమే శ్రీరాముడు ఈ జీవుడు మోక్షమే శ్రీరాముడు ఈ జీవుడు దేశమే దేవాలయం దేవుడు శ్రీరాముడు మె దేవాలయం జీవుడు శ్రీరాముడు దాడులన్నీ జరిగినా దూపదీపమాగలేదు గుడులనన్ని గూల్చినా గుండె గుడి చెదరలేదు ధర్మము రక్షించుననే దాడి నెప్పుడు విడువలేదు वहीं पर राम लक्ष्मण आजाद की राष्ट्रीय राम लक्ष्मण आजाद जी डॉक्टर मोहन राव भागवत जय श्री राम प्रदेश के माननीय मुख्यमंत्री योगी आदित्यनाथ जी उत्तर प्रदेश के राज्यपाल महोदया बेन पटेल राम जन्मभूमि तीर्थ क्षेत्र के अध्यक्ष नित्य गोपाल दास जी महाराज उपस्थित हैं शरण जी वासुदेवानंद सरस्वती जी महाराज युग पुरुष परमानंद जी महाराज अन्य सभी चक्कीगण वहीं पर उपस्थित है बारह बजकर सात मिनट हो गया है में दर ग्रह में से ग्रह में एक एक कदम बढ़ाते हुए को पार करते हुए पांच मंडपों को पार करते हुए, करते हुए उस अधिक्षण के साक्षी होने जा रहे हैं जो विश्व में एक इतिहास रचेगा श्री अयोध्या धाम जो कि वैकुंठ का हृदय कहा जाता है आज अत्यंत प्रफुल्लित है आज उल्लास चारों ओर आज आनंद चारों ओर क्यों हो भगवान श्री राम पधारे हैं भगवान श्री राम प्राण प्रतिष्ठित होने जा रहे हैं चेतना का संचार होने जा रहा है भगवान श्री राम की उस मूर्ति में जो इस तरफ थोड़ी ही देर बाद आप देखेंगे कि कमल पत्र पर वो विराजमान खड़े भक्तों को दर्शन देंगे नव्य और भव्य रूप में साथ ही साथ पुराने रामलला विराजमान भी अपने स्वरूप में स्वर्ण सिंहासन पर भक्तों को दर्शन देंगे वो दिव्य दर्शन जिसके लिए सभी की आंखें तरस रही थी दिव्य क्षण युगांतकारी क्षण प्रधानमंत्री नरेंद्र मोदी पहुंच चुके हैं गर्भगृह में प्राण प्रतिष्ठा होनी है भगवान श्रीराम के बाल मूर्ति के बाल विग्रह की इन क्षणों को तो अगर देखें तो प्रधानमंत्री नरेंद्र मोदी समूची सनातन संस्कृति के बिंब के रूप में कर्तव्य परायण स्वरूप में धर्म परायण स्वरूप में 140 करोड़ देशवासियों के प्रतिनिधि के रूप में तेज तप और तपश्चर्या के पर्याय के रूप में భారత్ భారతీయతా ధర్మ మే శ్రీ రాముడు దారిలో జీవుడు ధర్మ మే శ్రీరాముడు దారిలో జీవుడు దేశ మే దేవాలయం దేవుడు శ్రీరాముడు దేహ మే దేవాలయం జీవుడు శ్రీరాముడు ప్రాణహీన శరీరాన శరీరా పలుకులుండవు ప్రేరణనే లేని జాతి పురోగతిని పొందదు చుక్కాని లేని నావయ్య దిక్కును చేరదు సుసుకానియ రాముడు నావనయీ జీవుడు చుసుకానియ రాముడు నావనయ్యి జీవుడు దేశమే దేవాలయం దేవుడు శ్రీరాముడు

श्रीगुरुभ्यो नमः श्रीमहागणाधिपतये नमः श्रीमात्रे नमः श्रीराघवं दशरथात्मजमप्रमेयं सीतापतिं रघुकुलान्वयरत्नदीपम् आजानुबाहुमरविन्ददळाय तक्षं रामम् निशाचर विनाशक नमा वैदे सहित सुनद्रुमतले मे मध्ये पुष्पकमासने मणिमे वीरासने संस्थित अग्रेवाचे प्रभंजनसुते तत्व मुनिभ्य परम व्याख्यांतं भरतादि भी మం భజే శ్యామల రఘునాథకీర్తనం త్ర తమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి నమత రాక్షకం మనోజవం మారుతూల్యమేఘం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం मज वानों मुख्यमंत्री श्रीरामदूत शिन्नमी कूज राति मधुर मधुराक्षर आरह्य कविता सखा वंदे लक्ष्मण भरत शत्रुघ्न समेत श्री रामचंद्र परब्रह्मणे नमः ప్రపంచంలో ఈనాడు ఎంతోమంది హృదయాలలో శ్రీరామచంద్ర ప్రభువు ఆవిర్భవించాడు అయోధ్యలో మాత్రమే అని మనం అనుకున్నాం కానీ అందరి గుండెల్లోనూ ఆవిర్భవించాడు అందరూ అని చెప్పడం నూట నలభై ఒక్క మిలియన్ల భారతీయులు మాత్రమే అని అనుకుంటే తప్పు యావత్ ప్రపంచంలోనూ భారతీయులు ఎవరున్నారో వాళ్ళు మాత్రమే కాక అన్ని జాతుల వారు అన్ని దేశాల వారు కూడా ఈ శుభ సందర్భం చూడాలి అని కన్నులు కాయలు కాచేటట్లుగా ఎదురు చూశారు ఇంతకాలం వరకు చాలామందికి పెద్దగా ధైర్యం లేదు మా దగ్గర రాముడు పరిపాలన చేసిన కొన్ని గుర్తులు ఉన్నాయి అని చెప్పడానికి మా దగ్గర రాముడి విగ్రహం దొరికిందని హనుమంతుడి విగ్రహం దొరికిందని చెబితే ఎక్కడో పత్రికలో ఒక చోట ఒక చిన్నది కనీ కనపడనట్టుగా వేసేవారు వార్తలన్నింట్లో చెప్పను కూడా చెప్పేవారు కాదు ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చేదే కాదు ప్రింట్ మీడియాలో ఎక్కడో ఒక మారుమూల కొన్ని పత్రికల్లో వచ్చేది మరి కొద్ది రోజులుగా అందరూ కూడా ఇక్కడ దొరికాయండి మాకు రాముడు అవశేషాలు రామాయణం మేం చదువుతామండి మా దేశంలో మాకు రాముడు దైవం అండి అని చెప్పేటటువంటి ఈనాడు మనం విధర్మీయులు అని చెప్పుకునే దేశాల్లో కూడా ఉంది విధర్మీయులు అంటే హిందువులు కాని వాళ్ళు అని నా ఉద్దేశం హిందువులు కానటువంటి వాళ్ళు కూడా రాముడు మేము దైవం అండి మతం మాది వేరే కానీ మా ధర్మం మా దైవం రాముడు అన్న వాళ్ళు ఉన్నారు ఎందుకండి ఇలా మాట్లాడారు ఎందుకు ఐదు వందల ఏళ్లుగా మనం ఇక్కడ రామ మందిరం ప్రతిష్టాపించుకోవాలని తాపత్రయపడ్డాం ఏం మన గుండెల్లో రాముడు లేడా మన ఇంట్లో మందిరంలో లేడా మన ఊళ్ళో లేడా రామ మందిరం లేనటువంటి గ్రామం భారతదేశంలో ముఖ్యంగా దక్షిణ దేశంలో లేదండి ఎందుకంటే వింజకి దిగువన దండకారణ్య ప్రాంతమంతా రాముడు పదమూడేళ్ల పాటు నడిచాడు బాగా కిందకి వెళ్ళాక ఒక ఏడాది నడిచాడు కాలి నడిచాడు కాలి నడకన తిరిగాడండి వాహనాలెక్కల మరి అలా తిరిగినటువంటి రాముడికి సంబంధించిన గుర్తులు ప్రతి చోట ఉంటాయి మనకి ఏ ప్రాంతానికి వెళ్ళండి ఇక్కడ రాముల వారు కూర్చున్నారండి ఇక్కడ ఆకలి అంటే లక్ష్మణ పండుతే అంటే వెళ్ళి లక్ష్మణుడు ఇక్కడ చెట్టు నుంచి పండు తెచ్చాడండి అది లక్ష్మణ ఫలం అండి దానికి ముందు పేరు లేదు రాముడు తెచ్చి రామా ఈ ఫలం తిను అన్నట్ట లక్ష్మణుడు అందుకని దానికి రామా ఫలం అని పేరుట అరే సీతాఫలం వేరే అర్థం ఉంది కానీ మనమేం చెప్పుకుంటామంటే సీతకోరంగానే ఒక చెట్టు పండు తెచ్చిస్తే అది సీతాఫలం అయిందంటాం ఇట్లా మనం తినేటటువంటి పళ్ళ దగ్గర నుంచి చెట్ల దగ్గర నుంచి గ్రామాల దగ్గర నుంచి అంతా రామమయం మనకి దక్షిణాదినంత ఆఖరికి ఇతర ప్రాంతాల నుండి మనకేవైనా కొత్త వస్తువులు వస్తే వాటికి పేరేం పెట్టుకోవాలంటే టమాటా తెలుగు పేరు తెలుసా అండి రాములగా అంటారు రామ అన్నది చేర్చేస్తే మనకన్నీ అయిపోతాయి దాని పక్కన రాముడు చేర్చేశాడంటే ఎవరికైనా కష్టాలు వస్తాయో రాముడు పడలేదా సీ సీత పడలేదా అంటే మనం ఏమనుకుంటాం అంటే సీత రాముడు మన పక్కింటి వాళ్ళు అనుకుంటాం అంత బాగా చెప్తాం ఎక్కడ రాముడు గారు సీత గారు అనవండి మనం రాముడు సీత మన ఇంట్లో వాళ్ళు మన వాళ్ళు మనకు కావలసిన వాళ్ళు మన జీవితంలో పరిపూర్ణంగా మమేకమైపోయి మనకి రాముడికి సీతకి వీళ్ళెవరికి కూడా భేదం లేదన్నట్టుగా తెలంగాణ భాషలో చెప్పాలంటే అయిపోయింది మనకి మనది ఆత్మీయమైపోయింది బి ఓన్ హిమ్ మనకి రాముడు మనమే అనుకోవడం కాదు ఎప్పుడైతే మనం ఇట్లా అనుకుంటూ ఉన్నామో రామ మందిరం అన్ని చోట్ల ఉన్నాయే రామన్ మందిరం లేని గ్రామం లేదండి మందిరం అంటే పెద్ద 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 గుడెక్కర్ల ఒక చిన్న తాటాకుల పాక వేసి రాముడి మట్టి బొమ్మ పెట్టి వారానికి ఒకసారి అందరూ కూర్చుని భజన చేసుకుంటారు అట్లా లేని నాలుగు ఇళ్ళుంటే తప్పనిసరిగా రామ మందిరం ఉండేది ఇప్పుడిప్పుడు మందిరం లేనటువంటి ఆ గ్రామాలు కనపడుతున్నాయి దాని బదులు వేరే మందిరాలు ఉంటున్నాయి ఏం చేస్తాం వేరే మందిరాలు రావడం మొదలుపెట్టాయి అవి లేనిది లేదు ఎంతగా అంటే ఇక్కడి నుంచి విదేశాలకి రబ్బరు తోటల్లో పని చేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు రామ భజన చేయడానికి చెట్లు పట్టుకెళ్ళారు ఏం చెట్లు దీపం చెట్లు మీకు మలేషియాలో ఇంతంత దీపం చెట్లు కనపడతాయి ఇత్తడివి దాన్ని నలుగురై ఎనిమిది మంది చాలా కష్టపడి మోసుకెడతారు దాంట్లో దీపాలు పెట్టి చుట్టూ నిలబడి రామభజన చేస్తారు రబ్బరు తోటల్లో పని చేయడానికి వెళ్ళిన వాళ్ళు మలేషియాలో మీకు మనకన్నా ఎక్కువ రామభక్తి కనపడుతుంది మనం మర్చిపోయాం మనకి కొత్త మోజు దానివల్ల దానివల్ల ఏదో వస్తుందని ఒక స్వార్థం వీటన్నింటి వల్ల అనేక స్వార్థాలు చాలా ఉన్నాయిలండి డబ్బే కాదు పదవే కాదు ఇంకేమనాలంటే ఎక్స్ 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 ఎన్న పెట్టుకోవచ్చు అన్ని స్వార్థాలతో కూడి తయారయ్యాం ఇన్ని చోట్ల రామ మందిరం లేని గ్రామం ఏదన్నా ఉంటే మన ప్రాంతంలో ఏం చెప్తారో తెలుసా ఇది శూర్పణఖకి అరుణం ఇచ్చిన గ్రామం అంటారు ఎందుకు ఈ దండకారణ్య ప్రాంతాన్నంతా కూడా రావణుడు శూర్పణఖకి ఇచ్చాడు పరిపాలించుకోవమ్మా అని తర్వాత కరుడు దూషణుడు త్రిశూరుడు అనే సేనా నాయకుల్ని పద్నాలుగు వేల సైన్యాన్ని ఇచ్చి సూర్పణకకి సహాయం చేయమని పంపించాడు ఎందుకు పంపించాడు మీరందరూ ఇక్కడ కొంతమంది నాకు చాలా సంతోషకరమైన విషయం ఏమిటంటే ఆ పైన కొంతమంది అమ్మాయిలు కనపడుతున్నారు ఎదురుగా కూడా నాకు యువతనం కనపడుతోంది ఒక విషయం తప్పనిసరిగా చెప్తా రావణుడు చాలా గొప్పవాడు అనుకుంటారు రావణుడు చేతకాని వాడు అసమర్థుడు వాలితో ఓడిపోయాడు కార్తవీర్య అర్జునుడితో ఓడిపోయాడు ఓడిపోయినవే ఎక్కువ ఉన్నాయి ఏదో కైలాసాన్ని ఎత్తాడంటారు ఎంత ఎత్తాడండి చెయ్యి నలిగి గట్టిగా కేకబెడితే కుయో మొర్రోము అన్నాడు రావణుడు అన్నారు వాడిని అంతే అంత పరాక్రమవంతుడు కానీ ఉంది ఎలాంటి తెలివి క్రిమినల్ బ్రెయిన్ కుత్సితపు తెలివి ఉంది ఓడిపోయిన వాళ్ళతో స్నేహం చేసుకున్నాడండి ఎంత తెలివి వాలితో స్నేహం చేసుకుని వాలిని ఏమని చెప్పాడు ఏం చేశాడండి ఈయన్ని చంకలో పెట్టుకుని నాలుగు సముద్రాలు తిరిగి వచ్చి ఎవడ్రా పది తలల పురుగు అన్నాడు యుద్ధం చేయడానికి వెళ్ళినటువంటి రావణుడు భయపడిపోయి ఏంలా నీతో స్నేహం చేసుకోవడానికి వచ్చానన్నాడు యుద్ధానికి వచ్చి స్నేహం చేసుకోవడానికి వచ్చి ఏం చెప్పాడు ఇక్కడంతా నీకేం లేదు నా సైన్యం ఇస్తాను నువ్వు చక్కగా ఇక్కడ నీ నా సైన్యం నీకు సహాయం చేస్తుంది అని దండకారణ్యంలో వాలి దగ్గర సైన్యాన్ని పెట్టాడు ఎందుకు పెట్టాడు కొంచెం రాజనీతి కూడా తెలియాలి ఇక్కడ అంతా చదువుకునే పిల్లలు ఉన్నారు భవిష్యత్తు తెలియాలి తొందరలో మీరే రాజులు మంత్రులు పరిపాలకులు అవుతారు అవునా కాదు మీ నుంచే వస్తారు మాకు పరిపాలకులు మేము అయిపోయాం మీరు ఏదన్నా చేస్తే సంతోషిస్తూ బాగుంటే ఎంజాయ్ చేస్తాను లేకపోతే అయ్యో అంటాం అంతే అంతే కదా ఏం చేశాడు ఎందుకు పెట్టాడు అక్కడ దండకారణ్యంలో ఎందుకు పెట్టాడు తన సైన్యాన్ని అంటే వాలి పోషిస్తాడు హాయిగా అక్కడ మునులు ఉంటారు మునుల మాంసం చాలా రుచిగా ఉంటుంది సాత్వికాహారం తిన్న వాళ్ళ మాంసం బాగుంటుందిగా అందుకని ఆ మునుల మాంసం తింటూ ఆంజనేయుడు రాముల వారికి హారినిస్తున్నాడండి ఆ పక్కనే సుగ్రీవుడు కూడా ఉన్నాడండి ఓకే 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 ఎందుకు పెట్టాడు కిష్కింద కిష్కిందలో తన సైన్యం అంటే హాయిగా పద్నాలుగు వేల మంది యథేచ్ఛగా తినచ్చు మునుల్ని ఆ తర్వాత తాను నార్త్కి వెళ్ళాలండి వారు వశిష్ఠుల వారు మోహన్ భగత్తున్నారు కదా ఆ పక్కనే సుగ్రీవుడు ఉన్నాడు చూడండి అంతా పంపించి సమస్తమైంది అటు ఇటు పక్క ఈ పక్కన యోగీజీ సుగ్రీవుడు హనుమంతుడు ఇప్పుడు ఇలా ఉన్నారు కానీ మొట్టమొదట ప్రతిష్టాపన చేసినప్పుడు కరోనా సమయంలో మూతికి మాస్కులు పెట్టుకున్నప్పుడు ఎర్ర మాస్కులు పెట్టుకుంటే అచ్చంగా బానర్ సైన్యంలోనే కనిపించారు कैप्टीज अंकर नॉर्थ इंडिया ही डिड नाट है बेस टू गो सो ही किश्किज हिस आर्मी बेस इज ए क्रिकेट क्रिमिनल इंटेलिजेंट ब्रेन ఫ్రోమ్ వేస్ట్ పాకిస్తాన్ టూ ఈస్ట్ పాకిస్తాన్ స్టేట్స్ పొలిటీస్ ెన్ యూ గివ్ ఎస్ బేస్ ఫర్ దేర్ ఆర్మీ దేర్ ఈ ఎవరి పొజిబిలిటీ పాకిస్తాన్ ఇట్ సెల్ఫ్ బ్రోకెన్ హిందూస్థాన్ బికేమ్ త్రీ స్టాఫ్ వన్ సో ఫస్ట్ బ్రేకింగ్ ఈస్ ఈ బ్రేకింగ్ ఈస్ డిఫికల్ట్ నెక్స్ట్ ఎనీ పీసెస్ ఇట్ ఈ కన్విక్షన్ రామా బిమ్ నాట్ కింగ్ హీఈస్ ద ఎంపైయర్ ఫర్ ఫోర్టీన్ భువనాస్ పద్నాలుగు లోకాలకు అయిన చక్రవర్తి సమ్రాట్ అప్పుడు ఎలా ఏమైంది రామో రామో భూత అభూ జగత్ రాముడు పరిపాలన చేసినప్పుడు అంతా కూడా రామ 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 తప్ప మరొకటి లేదట ఎవ్వరికి ఎవరు కనపడినా రాముడు లాగానే కనపడ్డారు అసలు రాముడు తప్ప ప్రపంచం లేకుండా అయిపోయింది ఎందుకు జగత్ అని పదం వాడు చెప్పడం అంటే ఇట్ ఈస్ నాట్ అయోధ్య ద ఎంపరర్ టు ది హోల్ నా ఈస్ ఆల్సో స్మాల్ వర్డ్ హీస్ ద ఎంపరర్ టు దో లోకాస్ పద్నాలుగు భువనాలకి చక్రవర్తి అందువల్ల యావత్ భూగోళం మనకి తెలిసింది భూగోళం ఒకటే యావత్ భూగోళం కూడా రాముడి యొక్క పరిపాలనలోకి వచ్చింది అప్పుడు అయోధ్య భూమండలానికి రాజధాని ఇప్పుడు

Spiritual center, spiritual capital is Ayodhya. Ayodhya means nobody can come and come back. So nobody can come and come back. You do you remember history? Did any time India invaded any country? No. We never invade. Whenever there is an invasion, we fought it back. Sometimes, because of selfishness, we yielded. It is individual's selfishness who is leading, but not the people's selfishness. People are always fair in our country. They may be selfish for small things, but when it comes for desam or dharmam, they are never selfish. మన్ మెన్ దిస్ ఇజ్ ద విక్టరీ ఇండియన్ సోల్ భారతీయ ఆత్మా మంది నోట్ బిల్ బాయ్ గవర్నమెంట్ ఆర్ పార్టీ ఎవరి రామ భక్త ఆఫ్ దిస్ కంట్రీ కిబ్యూటెడ్ ఇట్వేజ్ సే మై కంటూషన్ ఇస్ దేర్ బకాస్ ఎవరి బడివే డైలీ వేజెస్ పీపుల్ ఆల్సో దే కిబ్యూటెడ్ ఫర్ ది రామ మంది టెన్ రుపీస్ హండ్రెడ్ రుపీస్ థౌజండ్ రుపీస్ బట్ దేర్ జనరేషన్స్ కెన్ టెల్ దే కెన్ టెల్ దేర్ జనరేషన్స్ కెన్ టెల్ దిస్ ఈజ్ అవర్ మందిర్ మా గ్ర్యాండ్ ఫర్ ఆర్య గ్రండ్ మదర్ ఆర్ గ్రేట్ గ్రండ్ ఫాదర్ ఆర్ గ్రేట్ గ్రండ్ మదర్ హెజ కిబ్యూటెడ్ వన్ స్టోన్ ఫర్ ది బిల్డ్ ఆఫ్ బిల్ రాఘున దిస్ ఇజ్ అవంత్ श्रीराम शरणं भव राम राम श्रीरामचन्द्रचरणो मनसा स्मरामि श्रीरामचन्द्रचरणौ वचसा गृह्णामि श्रीरामचन्द्रचरणौ शिरसा नमामि श्रीरामचन्द्रचरणौ शरणं प्रपद्ये माता रामो మత్పిత రామచంద్రః స్వామి రామో మత్సఖ రామచంద్రః సర్వస్వమ్మే పెట్టుకోవచ్చు కదా జగద్గురు సీతారాముని కూడా పెట్టుకోవచ్చు కదా కింద ఉత్సవ విగ్రహాల్లో ఉంటాయి బాలరాముడు ఎందుకంటే ఇక్కడే రాముడు పుట్టాడు కనక ఒకటి ఒకటి మాత్రమే అసలు విషయం ఏమిటంటే మళ్ళీ రాముడి లాగా పిల్లలని పెంచవలేను రాముడికి ఉన్నటువంటి ప్రధాన లక్షణం ముందర చెప్ కౌసల్య సుప్రజ రామ కౌసల్య యొక్క కౌశల్యలాగా పిల్లలని అందరూ పెంచాల రాముణ్ణి చూడగానే నా బిడ్డనే రాములా పెంచాలి అనేటటువంటి భావన ఇక్కడ ఉన్నటువంటి స్త్రీమూర్తులందరికీ రావాలి దశరథుల్లాగా ఉండాలి అనేటటువంటి భావన తండ్రులందరికీ రావాలి ఎందుకంటే కావాలి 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 అని యజ్ఞం చేసి మరీ కన్నటువంటి వాడు అంతేగాని పై యాక్సిడెంట్ పుట్టినటువంటి పిల్లవాడు కాదు పుట్టినటువంటి పిల్లవాడు తపస్సు చెయ్యగా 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 పుట్టాడు కనుక మన భవిష్యత్ తరాలు బాగుండాలంటే పిల్లలు కావాలని తప్పించి దాని కొరకు కొన్ని నియమాలు పాటిస్తే రాముడు లాంటి బిడ్డలు ఉంటారు అందుకని బాలరాముణ్ణి అక్కడ ప్రతిష్ఠించటం జరిగింది చూడండి పాలబుగ్గల రాముడు మనకు ఎక్కడన్నా కనపడతాడా ఎక్కడ చూసినా మంచి చీక్స్ బాగా ఉన్న రాముడు ఉంటాడు ఇక్కడ పసిపిల్లాడు పాలబుగ్గలు ఇంకా ఎలా ఉన్నాయో పాలబుగ్గలు డబల్ చిన్ ఎంత అందంగా ఉన్నాడండి మన ఇంట్లో పిల్లాడులాగా లేడా మన పిల్లవాళ్ళని చూస్తే ఇట్లా అనిపించరా మన ఇంట్లో పిల్లల్ని చూసినప్పుడల్లా రాముడి విగ్రహం గుర్తొచ్చి రాముళ్ళగా నా బిడ్డలు ఉండాలి నా మనవాళ్ళు ఉండాలి మా బాళ్ళు ఉండాలి అనేటువంటి భావన కలగాలి కదా అందుకని రామలల్లానే ఇక్కడ మనకి ప్రతిష్టాపించటం జరిగింది అందరూ కౌశల్యలు దశరథులు అయ్యి బిడ్డలని పొందాలనే తపస్సు చెయ్యాలి మంచి పిల్లలు పుడతారు మంచి తరాలు ఉంటాయి లేకపోతే మనకి లోకంలో చాలా మాటలు ఉన్నాయి నేను అవి చెప్పను అలా తల్లిదండ్రుల మాట విననటువంటి వాళ్ళు పుట్టే అవకాశం ఉంటుంది కనుక పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలంటే పిల్లల్ని రాముళ్ళగా పెంచాలి రాముడిని పెంచినట్టు పెంచాలి అది మనకి ఆదర్శం ఇక్కడ అప్పుడే రామ అని విశ్వామిత్రుడు అన్నాడు రాముడు ఆ మాట కన్లా రాముడు ఏమన్నాడు దా దా ఆ దశరథాత్మజం ఆత్మానం మానుషం అన్ని రామం దశరథాత్మజం అన్నాడు తండ్రి పేరు చెప్పుకునేటటువంటి ఒక ఘనమైనటువంటి కొడుకులు ఉండాలి తల్లి పేరుతో లోకమంతా కీర్తించేటటువంటి కొడుకులు ఉండాలి దానికి సంకేతం మన బాలరాముడు യജ്ഞാദൃസ യച്ചത്മതോ വൈക്കാൻ ശ്രേഷ്ഠപക്ഷോഭാധായ